మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పిల్లారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఆధ్యాత్మికంగా దేవుని సన్నిధిలో అనుదినము పాట, ప్రార్థన, వాక్యము, దేవుని యొక్క ప్రజెన్స్ను అనుభవిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆయన్ని హెచ్చిస్తూ, ఆయన నామాన్ని ఘనపరిచినట్లయితే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. కనుక ప్రతిదినము స్తుతి ఆరాధన నీకు వ్యక్తిగతంగాను, నీ కుటుంబంలోను, నిత్యము నీ సంఘంలోనూ ఉండాలని మరి ప్రభునామంలో మనవి చేస్తూ, ఒకవేళ ఈరోజు ఒకవేళ నువ్వు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, యేసు నిజరక్షకుడు, లోకానికి మానవావతారిగా వచ్చి తన ప్రాణం పెట్టి నీ నా పాపములన్నీ క్షమించిన దేవుడు, లోకరక్షకుడు కనుక మరి ఆయన్ని హృదయంలో చేర్చుకున్నట్లయితే నీ పాపములన్నీ తీసివేయబడి అనేక రకాలుగా నీవు ఆశీర్వదింపబడతావు. కనుక ఈ వీడియో నీ కోసమే. దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాము. చూడండి, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చూద్దాం. యెహోవా యెహోషువకు తోడయుండెను కనుక అతని కీర్తి దేశమంతటను వ్యాపించెను. యెహోవా ఎవరికి తోడై ఉండెను? యెహోషువాకి తోడై ఉండెను కనుక అతని కీర్తి దేశమంతటను వ్యాపించెను. అంటే యెహోవా తోడుగా ఉంటే, ఒకవేళ కీర్తి అనే కాదు, నువ్వు అన్ని విధాల దేవుడు మనకు తోడుగా ఉన్నట్లయితే నువ్వు శ్రమలో, కష్టంలో, దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో, ఎవరికి చెప్పుకోలేని బాధల్లో, ఒంటరి స్థితిలో, దీర్ఘకాలిక వ్యాధుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, భయంకరమైనటువంటి అపవాది పోరాటాలలో, రకరకాలైనటువంటి తిరుగుబాటుల్లో, వ్యతిరేకతల్లో, కుటుంబంలో అలజడి, భయంకరమైనటువంటి అయ్యా పోరాటాలను అనుభవిస్తున్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నీ కీర్తి దేశమంతటా వ్యాపించెను. నీ కీర్తి దేశమంతటా వ్యాపించెను. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక నీ కీర్తి దేశమంతటా వ్యాపించెను. అంటే నువ్వు అన్ని విషయంలో ఏ ఏ విషయంలో నువ్వు కొదువుగా ఉన్నావో, ఏ విషయంలో కొద్దిగా ఉన్నావో, ఏ విషయంలో నువ్వు స్ట్రగుల్ అవుతున్నావో, ఏ విషయంలో ఇబ్బందులు పాలైపోతున్నావో, ఎవరికి ఎదురు చెప్పలేక సంఘంలో విశ్వాసుల మధ్య నలిగిపోతున్న సేవకులు కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, ఒక సరి అయిన నడవడిక లేనటువంటి మరి కుటుంబంలో బిడ్డలను బట్టి కావచ్చు, తల్లిదండ్రులను బట్టి కావచ్చు, సమాజంలో చుట్టూ ఉంటున్నటువంటి ప్రజలు పాపంలో నలిగిపోతున్నప్పుడు వారిని దేవుని వైపుకు నడిపించాలని ఒక దేవుని బిడ్డగా నువ్వు తల్లడిల్లిపోతూ ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక నీ కీర్తి దేశమంతటా వ్యాపించెను. అంటే నీ కీర్తి వ్యాపించిందంటే దేవుని నామం వెళ్ళిపోతూ ఉంటే ఆటోమేటిక్గా దేవుని నామాన్ని బట్టి నీవు కూడా ఘనపరచబడతావు, నీ నామము కూడా హెచ్చింపబడుతుంది. కాబట్టి అందుకే అబ్రహాము కూడా దేవుడు వాగ్దానం చేస్తాడేమండి, నీ జనమును నీ నామమును నేను గొప్ప చేసేదను అన్నాడు. కాబట్టి దేవుని నామము ఘనపరచబడే కొంది మనము కూడా దేవునితో పాటు ఘనపరచే బడ ఘనపరచబడతాము. కాబట్టి యెహోషువ దేవుడు యెహోషువాకి తోడై ఉండెను కనుక ఆయన యొక్క తోడు మనకు ఉండటాన్ని బట్టి మనము కూడా అన్ని విధాల ఆశీర్వదింపబడతామని దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీ కీర్తి దేశమంతటా వ్యాపించెను. నీ కీర్తి దేశమంతటా, నీ కీర్తి వ్యాపించిందంటే నువ్వు అన్ని విషయాల బ్లెస్డ్గా ఉంటావని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా నీవు మాకు తోడుగా ఉన్నావు కనుక ప్రభా మంచి ఆరోగ్యము, అయ్యా నీవు మాకు తోడుగా ఉన్నావు కాబట్టి మా ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచబడతాయి, మా పాప జీవితాల నుంచి విడుదల వస్తుంది. నువ్వు తోడుగా ఉంటేనే తండ్రి మాకు ఆలోచన, నువ్వు తోడుగా ఉంటేనే మాకు మంచి నడవడిక, నువ్వు తోడుగా ఉంటేనే అయ్యా మేము అన్ని విధాలా ఆశీర్వదింపబడతామని మా కీర్తి దేశమంతటా వ్యాపించనని నీ లేఖనాల ద్వారా నీవు ఇచ్చిన పరిశుద్ధ వాక్కును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. పాపంలో శాపంలో ఏ పేరు లేక అందరి చేత తృణీకరించబడి అవమానించబడుతూ ఘనహీనంగా ఉన్నటువంటి అనేక మంది కోసం నీవు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము ప్రభా. వారి పేరు పోయి, ప్రతిష్ట పోయి, ధనం పోయి ఒంటరిగా ఉన్నటువంటి బిడ్డల్ని నాయన నీవు తోడుగా ఉన్నావు కనుక వారి కీర్తి దేశమంతటా వ్యాపించునని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉంచండి. ఈ వైరస్ను యేసు నామంలో బంధిస్తున్నాము ప్రభా. చిన్న బిడ్డలపై, వృద్ధులపై పని చేయకుండా బలహీనపరుస్తున్నాము ప్రభా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, వివాహం కాని బిడ్డలకు మంచి వివాహాలు దయచేయండి, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి, అప్పుల భారాల నుంచి విడిపించండి. మీరే ఈ దినమంతా మాకు తోడుగా ఉండి ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని, మా కుటుంబం మీద పనిచేసే ప్రతి విధమైన చీకటి శక్తుల ప్రభావమును, అపవాది అనుచర గణాన్ని యేసు నామంలో బంధిస్తున్నాము ప్రభా. సంఘంలో, పరిచర్యల్లో మాకు ఇచ్చిన ప్రతి పరిచర్య చుట్టూ నీ సీలై ప్రభా, నీ రక్తముద్ర, నీ రక్త సీలేస్తున్నాను తండ్రి. మా చుట్టూ నీ కంచె ఉంచి మీకు మహిమ తెచ్చుకొనమని, మనుషుల యొక్క అపవాది యొక్క దురాలోచనలన్నింటినీ కొట్టివేస్తూ నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.